హాయ్ అండి, ఈరోజు హోటల్ స్టైల్లో అంటే హోటల్లో చేసినట్టుగా క్రిస్పీగా టేస్టీగా రవ్వ దోశ చేస్తున్నా. ఒక హాఫ్ కప్పు రవ్వ తీసుకోవాలి, ఒక పావు కప్పు మైదా పిండి, ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి, ఒక స్పూను జీలకర్ర, ఒక హాఫ్ స్పూను మిరియాల పొడి. మీ దగ్గర మిరియాలు ఉంటే కూడా కచ్చపచ్చ దంచి వేసుకోవచ్చు. ఒక 2 స్పూన్లు ఉప్పు, అంటే తగినంత ఉప్పు, ఒక 4-5 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మైదాపిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. కొంచెం ఇట్లా క్రిస్పీగా రావాలంటే కొంచెం మైదాపిండి వేస్తే మంచిగా వస్తుంది అనమాట. తర్వాత ఒక పిడికడంతా కొత్తిమీర వేసుకోవాలి, సన్నగా కట్ చేసుకొని. కొత్తిమీర వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలన్నమాట. పిండి మంచిగా మిక్సీ వేసుకోవాలి మిక్సర్ తోటి. అయితే ఇవన్నీ కలిపి 2 కప్పులు అట్లా అయింది కదా. నీళ్ళు ఇక 4 కప్పుల నీళ్ళైనా పోసుకోవచ్చు అనమాట. ఎంత పలసగా ఉంటే అంత బాగా వస్తుంది అనమాట రవ్వ దోశ. వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఒక్కసారి పోసినాం అనుకో ఇట్లా ఉండలు కట్టే ఉండలు ఉండలు అవుతుంది అనమాట పిండి. మంచిగా మిస్కర్ తోటి బాగా ఎంత బాగా కలుపుకుంటే అంత మంచిగా ఉంటుంది. కొంచెం ఎక్కువసేపు కలపాలన్నమాట. 3 కప్పుల వాటర్ పోసిన కదా, ఇంకొక కప్పు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. మొత్తం టోటల్గా 2 కప్పుల పిండి అనమాట. ఒక 4 కప్పుల వాటర్ అయితే పర్ఫెక్ట్ సరిపోతుంది అనమాట. కలుపుకున్న తర్వాత దోశ వేసుకునే ముందు సన్న కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలి. మంచిగా క్రంచీ క్రంచీగా ఉంటాయి అన్నమాట. దోశ వేసే ముందు ఉల్లిగడ్డలు వేస్తే సన్నగా అంటే సన్నగా, ఆనియన్ షాపర్ ఉంటుంది కదా, దాంతో షాప్ చేసిన అనమాట నేను. ఇంకా తర్వాత చట్నీ తయారు చేసుకుందాము. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక పిడికడంత శనగపప్పు, ఒక పిడికడు మినపప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అంతా జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర మంచిగా వేగాలి. వేగకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది, పచ్చడి కూడా అంత టేస్ట్ ఉండదు అనమాట. మనం అన్నంలో కూడా తినొచ్చండి, అంత బాగుంటుంది, చాలా టేస్టీ ఉంటుంది అనమాట ఈ పచ్చడి. ఈ మూడు వేగిన తర్వాత ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకోవాలి ముందే. అయితే ఎండుమిర్చి వేసుకోవాలన్నమాట, ఒక 4-5 మన కారాన్ని బట్టి. ఇంకొక 2 వేసుకుంటే సరిపోతుంది. మేము కారం కొంచెం ఎక్కువ తింటాం అనమాట. ఎండుమిర్చి వేసుకొని ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత ఒక 2 పెద్ద ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి ముందే. ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ వేసుకున్న తర్వాత టమాటాలు వేసుకోవాలి. ఒక 3-4 టమాటాలు, పెద్ద అయితే 2, చిన్న అయితే 4 టమాటాలు వేసుకొని ఉల్లిగడ్డ టమాటా మంచిగా వేగాలన్నమాట. మంచిగా కొంచెం ఉడకాలి, మరీ మెత్తగా కాకుండా సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి.
మరి మెత్తగా అవసరం లేదు, కొంచెం 2 రెమ్మలంతా చింతపండు వేసుకోవాలి. ఆప్షనల్ మాత్రమే, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు చింతపండు, లేకపోతే లేదు. నేనైతే వేసిన, కొంచెం పుల్ల పుల్లగా ఉంటే టేస్ట్ బాగుంటుంది అన్నట్టు. ఇగో మంచిగా ఉడికింది అనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరీ మెత్తగా ఉడకని అవసరం లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట రవ్వ దోశ. ఇగో మా కంప్లీట్గా చల్లగా అయిందనమాట. ఇప్పుడు మిక్సీకి వేసుకోవాలి. మిక్సీ గిన్నెలు వేసుకొని ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి ఇక తగినంత. ఒక 2 స్పూన్లు అయితే వేసిన నేను. ఎల్లిపాయ కూడా వేసుకోవాలి. ఎల్లిపాయ క్లిప్ మిస్ అయిందనమాట. మిక్సీకి మెత్తగా మిక్సీ పట్టుకొని కడాయిలోకి వేసుకొని పోపు పెట్టుకోవాలన్నమాట. ఒక 2 ఎల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. పోపు వేసుకొని ఈ పచ్చడి బాగా పోపు మంచిగా కలుపుకొని పక్కకి పెట్టేసుకోవాలి. రవ్వ దోశ అయితే చాలా చాలా టేస్టీగా వచ్చిందనమాట. ఇగో చూసిరా. అయితే ఎంతసేపు నానబెట్టుకోవాలంటే ఒక అరగంట 45 మినిట్స్ నానబెట్టుకోవాలి. ఉల్లిగడ్డలు వేయకముందు 45 మినిట్స్ ఎంత నానితే అంత బాగా వస్తాయి అన్నమాట దోశలు, రవ్వ దోశలు. ఇగో ఇంత పల్సగా కొంతమంది అయితే పెరుగు మజ్జిగ కూడా పోసుకుంటారు. నేనైతే ఏ మజ్జిగ పోయకుండా, ఏ వంట సోడా కూడా వేయకుండా మంచిగా క్రిస్పీగా వచ్చింది అనమాట దోశ. ఇంత పలస, ఇంకా పలసగా ఉన్నా పర్లేదు. పేలం పెట్టుకొని పేలం బాగా వేడి కావాలి, హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. బాగా వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని టిష్యూ పేపర్ తోటైనా లేకపోతే క్లాత్, మంచి క్లాత్ అయినా తీసుకొని మంచిగా ఇట్లా తూడ్చుకోవాలి. తూడ్చిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. వెడల్పుగా మనం దోశ ఎంత పెద్దగా పోస్తామో అంత పెద్దగా ఆనియన్స్ వేసుకోవాలి. అందులో వేసినాక కూడా పిల్ల మీద కూడా వేసుకోవచ్చు. మరి ఇంకా జీలకర్ర, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. మనం కారం ఎక్కువ తినాలనుకుంటే. ఇక మాకైతే సరిపోయిందనమాట. అందుకని ఇక కొంచెం ఓన్లీ ఆలుగడ్డ, అది ఉల్లిగడ్డ మాత్రమే వేసిన. ఇంకా మంచిగా హోల్స్ హోల్స్ బాగా వస్తుంది అనమాట. మా పిల్లలకు అట్లా నచ్చతలేదు, మొత్తం ఇట్లా అట్లుంటే మేము తినమంటే ఇంకా సరేలే అనేసి కొంచెం పిండి ఎక్కువ పోసిన అనమాట. ఇంకా కొంచెం పలసగా పోతే చాలా బాగా వస్తాయి అనమాట. రెడ్ కలర్ అయ్యే వరకు మంచిగా కాల్చుకోవాలి. ఇగో ఎంత బాగా కాలింది చూసిరా, ఇట్లా క్రిస్పీగా ఇట్లా అయ్యే వరకు కాల్చుకోవాలన్నమాట. కాల్చి ఇంకొకటి కూడా అట్లనే సేమ్ అంతే, ఇంకా అన్నీ అట్లనే వేసుకోవాలి. ఒక్క దోశతోటి ఆగారనమాట. 4-5 దోశలు ఈజీగా తింటారు. రవ్వ దోశలు పల్సగా ఉంటాయి కదా, 4-5 దోశలు అయితే ఖచ్చితంగా తింటారు. ఇంకా నెక్స్ట్ కూడా సేమ్ కొంచెం ఆయిల్ వేసుకొని ఆ క్లాత్ తోటి తుడిచి మళ్ళీ కొంచెం ఉల్లిగడ్డలు వేసుకొని ఇంకా పైనుంచి పోస్తే అంత బాగా వస్తాయి అన్నమాట. కెమెరా కొంచెం స్టాండ్ మరి చిన్నగా ఉందన్నమాట, పైనుంచి పోస్తే కనిపించదు, వీడియో తీయడం రాదన్నట్టు నేను కింది నుంచే పోసిన. ఎంత హైట్ నుంచి పోస్తే అంత పలసగా వస్తుంది రవ్వ దోశ. కానీ స్టవ్ అయితే మొత్తం ఖరాబ్ అయిపోతుంది అనమాట. మొత్తం స్టవ్ నిండా పడుతుంది పిండి.
ఇట్లా ఇటు పెట్టి లేపి పోస్తాం కదా స్పూన్ గంటతోటి, స్టవ్ అంతా ఇట్లా మొత్తం పిండి పడుతుంది అనమాట. మొత్తం రవ్వ దోశ పోసుకున్న తర్వాత దోశ మొత్తం ఆరినట్టు అయిన తర్వాతనే ఆయిల్ వేసుకోవాలి. అట్లయితేనే క్రిస్పీగా ఉంటుంది అనమాట దోశ. ఆయిల్ వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. కాల్చుకొని ఒక గిన్నెలకు తీసి ఇంకా మంచిగా మనం చేసిన పచ్చడి వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రవ్వ దోశ అనేది తొందరగా స్మూత్గా మెత్తగా అయిపోతుంది అనమాట. వేయంగానే తినేస్తూనే ఉండాలి. ఒక 5 నిమిషాలు అటు ఇటు అయినా సరే మెత్తగా అయిపోతుంది అనమాట. చాలా బాగుంది. మా వైష్ణవి ఎన్ని రోజుల నుంచి అంటుందో, ఆమె చేస్తావా చేయవా, చేస్తావా చేయవా అంటే చేస్తది అనేసి చేసిన అనమాట. ఈ రోజు కుదిరింది అనమాట. ఒక 1 ఇయర్ అవుతుంది పాపం ఆమె అనబట్టి, ఎప్పుడు చేద్దామన్నా అస్సలు కుదరలేదు. చూసిరా స్టవ్ అంతా ఎట్లయిందో. ఓకే అండి, రవ్వ దోశ ఎట్లొచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి.